తన మీద ఒట్టు వేయించి మౌనిక చేత గుండె పగిలే నిజాన్ని బయటపెట్టించిన బాలుకి క్షమాపణ చెప్పిన ప్రభావతి. మౌనిక అయితే బాలు విషయంలో సంజయ్ని నిలదీస్తూ ఉంటుంది. మీరు ఏదో ప్లాన్ చేస్తున్నారని నాకు అర్థమైంది. బాలు అన్నయ్య జోలికి వెళ్ళొద్దు. నేను మీరు చెప్పినట్టే మీ మాట వింటున్నాను కదా. నా పుట్టింటికి వెళ్ళనని కూడా మాటిచ్చినప్పుడు ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అంటూ ఇక నిలదీస్తూ ఉంటుంది మౌనిక. ఏంటి నువ్వు నన్ను నిలదీసేది? నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటాను. నువ్వు మధ్యలో మాట్లాడితే నిన్ను చంపేస్తాను అంటూ అనంగానే, చూడండి, నేను నా పుట్టింటికి విషయాలేమీ చెప్పడం లేదు అంటే కేవలం ఇక్కడింటి పరువు పోకూడదని, అలాగే నా పుట్టింటి వాళ్ళు క్షేమంగా ఉండాలని, వాళ్ళకి ఏదైనా అపాయం కలిగితే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అనుకున్నారు. నన్ను ఏం చేసినా మాట్లాడడం లేదు కదా అని నా పుట్టింటి వాళ్ళని ఏం చేసినా మాట్లాడకుండా ఉంటానని మాత్రం అనుకోవద్దు. నేను ఎప్పటికీ కూడా అలా ఊరుకునే ప్రసక్తే లేదు. ముఖ్యంగా బాలు అనే విషయంలో మీరు ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, బాలు అన్నయ్యకి మీ కారణంగా ఏదైనా ప్రమాదం కలిగింది అని గనుక తెలిస్తే అస్సలు ఊరుకునేదే లేదు అంటూ మౌనిక అయితే అంటూ ఉండంగా, ఏంటి నన్నే బెదిరిస్తున్నావా అంటూ సంజయ్ అయితే ఇక మౌనిక మెడ పట్టుకుని పక్కకైతే నెట్టేయడంతో మౌనిక తలకైతే దెబ్బ తగులుతుంది. ఇక అమ్మా అంటూ అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది మౌనిక. ఇంతలో అది చూసిన పని మనిషి అయితే, ఈ పాపం ఈ అమ్మాయి ఎంతగా విలవిలలాడిపోతుందో, ఈ రాక్షసుడు ఈ అమ్మాయిని బ్రతకనివ్వడేమో, నేను ఈ విషయం ఎలాగైనా వీళ్ళ బాలు అన్నయ్యతో చెప్పాలి, తానొక్కడే ఈ అమ్మాయిని రక్షించగలడు, పాపం ఇక్కడ ఎన్ని రోజులని ఇలా ఇబ్బంది పడుతుంది అంటూ ఇక పని మనిషి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాలునైతే కలవాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఇంతలో వెళ్తూ ఉండంగా రోడ్డు మీద బాలు అయితే కనిపిస్తాడు. అప్పుడే ఇక బాలుతో చెప్తూ ఉంటుంది, నువ్వు మౌనిక అమ్మగారు వాళ్ళ అన్నయ్య గారే కదా, నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. అక్కడ మీ చెల్లెల్ని రాసి రంపాలు పెడుతున్నారు. మీరు ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నారో, మీ చెల్లెలంటే మీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. కానీ ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత పాపం తన పరిస్థితే తలకిందులైపోయింది. తను ఇప్పుడు పాపం ఎన్ని కష్టాలు పడుతుందో. ఈరోజు కూడా మీ గురించి తన భర్తని ఎదిరించింది. తన భర్త కూడా తనని నెట్టేశాడు. కానీ మీరు అక్కడ గొడవ పెట్టుకోకుండా మీ చెల్లెల్ని తీసుకొచ్చుకోండి అంటూ చెప్తుంది పని మనిషి. అప్పుడే బాలు అయితే చాలా సహనంగా వెళ్ళి, అడుగుతూ ఉంటాడు. నా చెల్లెల్ని పంపించండి, నేను తీసుకువెళ్తాను, 2 రోజుల తర్వాత తీసుకువస్తాను అంటూ అనంగానే, సర్లే తండ్రి కొడుకు ఇద్దరు ఊళ్ళో లేరు కదా, తను కూడా కొంత మనశ్శాంతిగా ఉంటుంది, పంపిద్దాము అంటూ ఇక మౌనికను పంపించడానికైతే ఒప్పుకుంటుంది సంజయ్ తెల్లైతే. సరే బాబు, మీ చెల్లెల్ని తీసుకువెళ్ళు, ఎలాగో ఇల్లు ఊళ్ళో లేరు, 2 రోజుల వరకు రారు, వీళ్ళు వచ్చే సమయానికి తీసుకొద్దు గాని అంటూ మౌనికనైతే పంపిస్తుంది సంజయ్ తెల్లైతే. ఇంతలో ఇక మౌనికనైతే దారిలోనే అడుగుతూ ఉంటాడు బాలు, అసలు ఏం జరిగిందమ్మా, ఇదంతా ఎలా జరిగింది చెప్పు అంటూ అనంగానే, అబ్బే ఏమీ లేదన్నయ్య, నేను కాలు జారి పడిపోయాను, అప్పుడే అక్కడున్న గోడ తగలడంతో ఇలా దెబ్బ తగిలింది అంటూ మౌనిక అయితే చెప్తూ ఉండంగా, ఏంటి నా దగ్గరే అబద్ధం చెప్తున్నావమ్మా, నేను మీ అన్నయ్యనిరా, నా దగ్గర నువ్వు నిజాన్ని దాచిపెట్టవలసిన అవసరం లేదు అంటూ అనంగానే, లేదన్నయ్య నిజమే చెప్తున్నాను, నాకేమీ తగలలేదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది మౌనిక అయితే. ఇంతలో మౌనిక ఇంటికి రాగానే మౌనిక తలకి కట్టు చూసి ప్రభావతి అయితే, ఏం జరిగిందే, ఏమైంది, తలకి ఆ కొట్టేంటి అంటూ అడుగుతూ ఉంటుంది. అబ్బే నువ్వు కంగారు పడకమ్మా, ఏమీ లేదు, ఏం జరగలేదు, కాస్త కళ్ళు తిరిగి పడ్డానంతే అంటూ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా కళ్ళు తిరిగి పడి ఇంతగా గాయం చేసుకున్నావా, ఏం జరిగిందో నాకు నిజం చెప్పు అంటూ సుశీలమ్మ నిలదీయంగానే అప్పుడే మీనా అయితే పక్కకి తీసుకువెళ్తుంది సుశీలమ్మని. మీరు ఇలా కంగారు పడకండి, అసలు మౌనికని ఒక మనిషిలా కూడా చూడడు తన భర్త. తన భర్త తనని ఒక రాక్షసుల్లా హింసిస్తూనే ఉంటాడు, ఈ విషయం నాకు తెలుసు. కానీ ఈ విషయాన్ని చెప్పడానికి వీల్లేదని మౌనిక నా దగ్గర మాట తీసుకుంది. ఈ కారణంగా మామయ్య గారు ఎట్టి పరిస్థితుల్లో తట్టుకోలేరని, ఈ విషయం తెలిస్తే ఆయన ఆరోగ్యం మీద ప్రభావం పడుతుందని మౌనిక అక్కడే సహనంగా ఓర్పుతో అత్తారింట్లోనే ఉండిపోయింది. ఈ విషయం తెలిసిన నాకు ఏమీ చెయ్యలేక మౌనంగా ఉండిపోయాను. ఈయనతో చెప్తే ఈయనెక్కడ ఆవేశంగా ఏం చేస్తాడో అని భయమేసి ఏమీ మాట్లాడకుండా ఉండిపోయానమ్మమ్మ, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ మీనా అయితే చెప్పంగానే ఈ మాటలు విన్న బాలు అయితే ఈ నిజాన్ని ఎలాగైనా బయట పెట్టాలి, నా చెల్లెల్ని ఇంకా ఆ రాక్షసు కొంపలోకి పంపించకూడదు అంటూ నిర్ణయించుకుంటాడు బాలు అయితే. అప్పుడే అందరూ హాల్లో కూర్చుని ఉండగా మౌనికనైతే తన చెయ్యి ఇమ్మని తనపై ఒట్టు వేయించుకుని, ఇప్పుడు చెప్పు మౌని, ఏం జరిగిందో, అసలు నీకు ఈ దెబ్బ ఎలా తగిలింది, నిజం చెప్పు అంటూ అనంగానే అప్పుడే ఇక మౌనికైతే నిజాన్ని బయట పెడుతుంది. ఏంటన్నయ్యా, ఎందుకు ఇలా నీ మీద ఒట్టు వేయించుకున్నావు, ఎందుకు ఇలా చేశావు, నేను నిజాన్ని బయట పెట్టకపోతే ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంటి, ఇప్పుడు నిజాన్ని బయట పెడితేనే నష్టం ఎక్కువ జరుగుతుంది అంటూ చెప్తూ ఉంటుంది మౌనికైతే. చూడమ్మా, ఎన్ని రోజులని ఇలా బాధపడతావో, నువ్వు నిజాన్ని బయట పెట్టి తీరవలసిందే అంటూ బాలు అయితే చెప్పంగానే అప్పుడే ఇక మౌనికైతే నిజాన్ని బయట పెడుతుంది. అవును, ఇది నా భర్త కారణంగా తగిలిన దెబ్బలే, నా భర్తే ఇదంతా చేశాడు, వాడు ఒక రాక్షసుడు, నన్ను కనీసం మనిషిలా కూడా చూడడు, నేను కేవలం తన పగ తీర్చుకోవడానికి ఉన్న యంత్రాన్ననే అనుకుంటాడు, మన కుటుంబం మీదున్న పగతో నన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నాడు, కనీసం ఒక్క మనిషిలా కూడా చూడడు. అక్కడ అత్తయ్య గారి పరిస్థితి కూడా అంతే, ఆవిడకి కూడా ఎలాంటి విలువ అన్నది ఉండదు అంటూ ఇక మౌనిక అయితే నిజాన్ని బయటపెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రభావతి అయితే, ఏంటమ్మా నువ్వు కోటీశ్వర్లింటికి కోడలు అయ్యావు, ఎంతో సంతోషంగా ఉంటావు అనుకుంటే ఏంటి మౌనిక ఇలా మాట్లాడుతున్నావు, నిన్ను వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటూ అనంగానే అప్పుడే ఇక బాలు అయితే, చూసావా ఆ రోజు నేను చెప్తే నువ్వు వినిపించుకున్నావా, కోటీశ్వర్ల సంబంధం వచ్చింది, నేను కావాలనే చెడగొడుతున్నాను అన్నావు, నా మాట వినిపించుకోలేదు, డబ్బు డబ్బు అంటూ నా చెల్లెలు జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి, దాని కష్టాలు ఎవరితో చెప్పుకుంటుంది, ఆఖరికి పుట్టినింట్లో కూడా దాని కష్టాలు చెప్పుకోలేక ఆ రాక్షసుడు ఎంత నరకయాతన పెట్టినా తను బాధపడుతూనే ఉంది. ఇప్పటికైనా నువ్వు ఏం తప్పులు చేశావో తెలుసుకో అంటూ బాలు అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ అంటూ ఉంటాడు. అప్పుడే సుశీలమ్మ కూడా చెప్తూ ఉంటుంది, చూసావా ప్రభావతి, డబ్బు డబ్బు అంటావు, డబ్బును నెత్తినేసుకుని పోతావా, నీ కూతురు ఉన్నంతకాలం ఏదో సంతోషంగా సుఖంగా బ్రతకాలని కోరుకోవాలి, కానీ డబ్బు డబ్బు అంటే జీవితాలు ఇలాగే ఉంటాయి. ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పు తెలుసుకో. ఆ రోజు చక్కగా బాలు మాట విని ఈ పెళ్ళి ఆపేసుంటే దీని జీవితం ఇలా ఉండేదే కాదు. బాలు ఏం చేసినా అన్నీ మన మంచి కోసమే చేస్తాడు. ప్రతి విషయంలో కూడా నువ్వు బాలుని అపార్థం చేసుకుంటూనే ఉన్నావు అంటూ సుశీలమ్మ కూడా అనేసరికి ఇక ప్రభావతి అయితే నిజం తెలుసుకున్న తర్వాత తను చేసిన తప్పుకైతే కుమిలిపోతూ ఉంటుంది. నన్ను క్షమించు బాలు, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నీ మాట వినిపించుకోకుండా నా కూతురు జీవితాన్ని నాశనం చేసుకున్నాను అంటూ ప్రభావతి అయితే బాలుకి క్షమాపణ చెప్పి తను చేసిన తప్పుకైతే కుమిలిపోతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.